గౌరవం, ప్రేమ, అలాగే స్నేహం ఈ మూడు భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కాదు. నువ్వు నచ్చి, నిన్ను మెచ్చి వాటంతట అవే నీ దగ్గరికి రావాలి. పొగిడి నిన్ను పాడు చేసేవారి కన్నా మన మంచి కోరి దండించేవారే మిన్నా. ఓసరి వెళ్ళి ఆపదలో ఉన్నప్పుడు మాత్రమే రంగులు మారుస్తుంది. మనిషి అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. ఇంటిపేరు ఒకటైతే బంధువులు అయిపోరు మిత్రమా. నీకు కష్టం వస్తే ఇంటి ముందు నిలబడి తోడుగా ఉండేవారే నిజమైన బంధువులు. ఎవ్వరి దగ్గర కూడా మీ బలహీనతలను అలాగే మీ వ్యక్తిగత విషయాలను పంచుకోకండి. ఒకవేళ అలా పంచుకుంటే వాళ్ళు మన సమస్యలను, మన బాధలను తగ్గించగలరో లేదో తెలియదు, కానీ వాళ్ళ దృష్టిలో చులకన మాత్రం అవుతాము. మన కుటుంబాన్ని చులకన చేస్తాము. పెదవి దాటిన మాట ఒకరి నోటిలో దాగుతుంది అనుకోవడం మన పిచ్చి మాత్రమే. నిజంగా మన కష్టం వాళ్ళ కష్టంగా భావించే స్నేహితులు దొరికితే దానంత అదృష్టం ఇంకొకటి ఉండదని గుర్తుంచుకో మిత్రమా.